మిత్రులారా, ఈ ఆయిల్ఫామ్ గెల సోంపులాగా ఒక స్మెల్ వస్తుంది. ఈ స్మెల్కు అట్రాక్ట్ అయిన ఈ వివిల్స్ దీని మీదనే దాని జీవిత చరిత్ర సాగుతుంది. వీటి మీద గుడ్లు పెడితే వీటి మీద పిల్లలు తయారై 15 రోజులు దాని జీవితం ఉంటుంది. ఈ 15 రోజులల్లా అది ఎటు ఒక కిలోమీటరు సర్కిల్లో తిరుగుతుంటాయి. మన తోటలో వదులుతున్నాయి ఇవాళ. చూడొచ్చు మిత్రులారా, ఆడగెలలే ఉన్నాయి మొత్తం. ఆడగెలలు ఉంటే మంచిదే కానీ ప్రస్తుతానికి అయితే మోగెలలు కనబడతలేవు మన చేనులా.